అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి, ఇక రాబోయే వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి ఉత్సవ కమిటీ వారందరినీ పిలిపించి వాళ్ళకి కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ఏంటంటే, ప్రతి ఆదోనిలో, ఆదోని సబ్ డివిజన్లో పెట్టే ప్రతి విగ్రహం కూడా పోలీస్ పర్మిషన్ తీసుకొనే పెట్టాలి. And at the same time మేము ఒక ప్రిస్క్రైబ్డ్ టైం ఇస్తాము, ఆ టైంకే వీళ్ళు స్టార్ట్ చేయాలని కూడా చెప్పాము. ఆ విగ్రహాన్ని తీసి వెహికల్లో పెట్టడం ఇవన్నీ ఒక పర్టికులర్ టైం కని చెప్పాము, ఆ టైంకే స్టార్ట్ చేయాలని చెప్పాము. దాన్ని ఏ వైలేషన్ ఉండకూడదని కూడా వాళ్ళ క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఇచ్చాము. అండ్ ఈసారి కొత్తగా ఏంటంటే, కొన్ని మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర, చిన్న చిన్న విగ్రహాలు కాకపోయినా కొన్ని పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర టెంపరరీ సీసీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేయమన్నాము. In order to prevent crimes ని ప్రివెంట్ చేయడానికి, ఫర్దర్ ఏదైనా జరిగే క్రైమ్స్ని డిటెక్ట్ చేయడానికి సీసీ కెమెరాస్ని అయితే టెంపరరీగా ఇన్స్టాల్ చేసుకోవాలని ఒక గైడ్ లైన్స్ ఇచ్చాము. ప్రతి ఒక్కరూ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. ఇదే మా పోలీస్ వారి తరపు నుండి, మీ మీడియా తరపు నుండి ఇక్కడ ప్రజలందరికీ ఒక విన్నపం. ఆ డీజే గురించి మేము ఇంకా ఏ డెసిషన్ తీసుకోలేదండి. మాకు పైన నుంచి గైడ్ లైన్స్ రావాలి. మేము డీజే గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. ప్రస్తుతానికైతే మేము ఒక ప్రిస్క్రైబ్ టైం పెట్టాము. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని ప్రతి ఒక్కరూ విగ్రహాలు పెట్టుకోవాలి. అందరూ సహకరిస్తే విజయవంతంగా, శాంతియుతంగా కంప్లీట్ అవ్వడానికి మా పోలీస్ వారు శాయశక్తులా ప్రయత్నిస్తాం.